ఈడీ కేసులో కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై ఈ మధ్యాహ్నం విచారణ జరగనుంది. ఈడీ కేసులో కవిత దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు జరగనున్నాయి. లిక్కర్ స్కామ్, మనీ లాండరింగ్ కేసులో మార్చి 15న హైదరాబాద్లోని కవిత నివాసంలో ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. 16న కవితని కోర్టులో ప్రొడ్యూస్ చేయగా 2 దఫాలుగా మొత్తం 10 రోజుల ఈడీ కస్టడీకి అప్పగించింది కోర్టు. గత నెల 26న ఆ కస్టడీ ముగియటంతో ట్రయల్ కోర్టు కవితకు 14 రోజుల కస్టడీ విధించింది. అయితే కొడుకు ఎగ్జామ్స్ నేపథ్యంలో మధ్యంతర బెయిల్, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలని కవిత 2 పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పటికే మధ్యంతర బెయిల్పై విచారణ జరిపిన కోర్టు కొడుకు ఎగ్జామ్స్ కారణంతో మధ్యంతర రిలీఫ్ ఇవ్వలేమని ఆ పిటిషన్ని కొట్టివేసింది. రెగ్యులర్ బెయిల్పై విచారణ వాయిదా వేయగా ఆ పిటిషన్పై నేడు విచారణ జరపనుంది. ఈడీ అరెస్ట్ చట్టవిరుద్ధమని, రాజకీయ కక్ష సాధింపులో భాగంగా అరెస్టు చేశారని కవిత ఆరోపిస్తున్నారు. ఎన్నికల ప్రచారానికి దూరం చేశారని, బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్ గా ఉన్నానని, ఆరోగ్యపరమైన కారణాలు, మహిళగా కేసు దర్యాప్తుకు సహకరిస్తున్న కోణంలో తనకు బెయిల్ ఇవ్వాలని కవిత పిటిషన్లో పేర్కొన్నారు. అయితే కవిత బెయిల్ పిటిషన్ ఈడీ వ్యతిరేకిస్తోంది. కవిత బెయిల్పై బయటకొస్తే సాక్షులను, ఆధారాల్ని తారుమారు చేస్తారని, కేసు దర్యాప్తుపై ప్రభావం పడుతుందని వాదిస్తోంది. ప్రస్తుతం కేసు దర్యాప్తు కీలక దశలో ఉందని, కేసుకి సంబంధించి అనేక మంది సాక్షుల వాంగ్మూలాలు నమోదు చేయాల్సి ఉందని, డిజిటల్ ఆధారాలు పరిశీలించాల్సి ఉందని కవితకు బెయిల్ ఇవ్వద్దని ఈడీ కోరుతోంది. సుమారు 2 ఏళ్లుగా సాగుతున్న ED liquor policy money laundering కేసులో ఇప్పటి వరకు ఈడీ బెయిల్ వ్యతిరేకించని వారికి మాత్రమే బెయిల్ వచ్చింది. లిక్కర్ పాలసీ కేసులో అరెస్ట్ అయిన మొదటి మహిళ కవిత కావటంతో కవితకు బెయిల్ విషయంలో కోర్టు ఎటువంటి తీర్పిస్తుందనే ఉత్కంఠ ప్రస్తుతం నెలకొంది. కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కి సంబంధించి ఈ రోజు ఎటువంటి తీర్పు రాబోతోంది అనే డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Yes sir, Delhi liquor policy money laundering కేసులో కవిత అరెస్ట్ అయి నెల రోజులు పూర్తయింది. ఈ రోజు కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పైన Rouse Avenue court judge Kaveri Baweja విచారణ జరపబోతున్నారు. మధ్యాహ్నం 2 గంటలకి ఈ బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. తన అరెస్ట్ రాజకీయ కక్ష సాధింపు చర్యతో జరిగింది, చట్టవిరుద్ధం, తనకు బెయిల్ ఇవ్వాలి, ఆరోగ్యపరమైన కారణాలు, అలాగే బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్ గా కూడా ఉన్నారు. సో ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు దూరం చేసే విధంగా ఈ అరెస్ట్ జరిగింది. అనేక నిబంధనలను ఉల్లంఘిస్తూ ఈ అరెస్టు జరిగింది. సో కేసు దర్యాప్తుకి గతంలోనూ తాను సహకరించాను, ఇప్పుడు కూడా సహకరిస్తాను, తనకు ఎటువంటి ఫ్లైట్ రిస్క్ కూడా లేదు. సో ఒక మహిళగా కూడా తను ఉన్నారు కాబట్టి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని బెయిల్ ఇవ్వాలని చెప్పి కవిత కోరుతున్నారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎవరికైతే బెయిల్ వ్యతిరేకించడం జరిగిందో వారెవరికి కూడా ట్రయల్ కోర్టులో బెయిల్ రాలేదు. అలాగే ఉన్నత స్థాయి కోర్టులో, హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రాని పరిస్థితి ఉంది.
తమకు బెయిల్ ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదని ఈడీ చెప్తేనే ఇటీవల సంజయ్ సింగ్ కూడా సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన పరిస్థితి ఉంది. సో కవిత బెయిల్ పిటిషన్ ఇప్పటికే మధ్యంతర బెయిల్ పిటిషన్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. అయితే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తొలి మహిళ కవిత, అలాగే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఉన్న ఏకైక మహిళ కూడా కవితే కాబట్టి సో మహిళ పరంగా మహిళగా ఆమెకున్న ముఖ్యంగా అనారోగ్య సమస్యలు కానీ ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని కోర్టు ఏమైనా ఈరోజు కవితకు రిలీఫ్ ఇస్తుందా, షరతులతో కూడిన బెయిల్ ఇచ్చినా సరే తనకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి కవిత పిటిషన్లో పేర్కొనడంతో ఈరోజు కవిత బెయిల్ పిటిషన్ పైన ఉత్కంఠ నెలకొంది. నెల రోజులుగా కవిత అరెస్ట్ అయి ఈడీ కస్టడీ, అలాగే సిబిఐ కస్టడీ, ప్రస్తుతం తీహార్ జైల్లో ఆవిడ ఏప్రిల్ 23 వరకు జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్నారు. సో తొలుత ఈడీకి సంబంధించిన అరెస్ట్ జరిగింది కాబట్టి సో ఈడీ మధ్యంతర బెయిల్ పిటిషన్ ఇప్పటికే ట్రయల్ కోర్టు తిరస్కరించడం జరిగింది. సో పై కోర్టుకు వెళ్లకుండా నెక్స్ట్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పైన కూడా ట్రయల్ కోర్టులోనే కవిత న్యాయ పోరాటం చేస్తోంది. సో ఈ రోజు కవిత తరపున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించే అవకాశం ఉంది. అలాగే ఇటు ఈడీ తరపున జోయబ్ హుస్సేన్ లేక అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించే అవకాశం ఉంది. కవిత బయటకు వస్తే కేసు దర్యాప్తుపై ప్రభావం పడుతుంది. కేసు దర్యాప్తు ఒక కీలక దశలో ఉంది. ఇప్పటికే అనేక డిజిటల్ ఎవిడెన్సెస్ సేకరించాం. అలాగే కొంతమంది కీలకమైన విట్నెస్లను కూడా ప్రశ్నించాల్సి ఉంది కాబట్టి కవిత బయటకు వెళ్తే ఈ సమయంలో కేసు దర్యాప్తుపై ప్రభావం పడుతుంది. సాక్ష్యాలు ఆధారాలను తారుమారు చేసే అవకాశం ఉంది. కవిత ఇన్ఫ్లుయెన్షియబుల్ పర్సన్, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కీలక నేత కాబట్టి సో ఖచ్చితంగా ఆధారాలను ప్రభావితం చేస్తారు. గతంలో కూడా కొంతమంది సాక్షుల్ని అప్రూవల్ గా మారిన వారిని బెదిరించారు అన్న విషయాలను కూడా కోర్టు దృష్టికి ఈ మధ్యంతర బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగానే ఈడీ తీసుకెళ్లడం జరిగింది. ప్రత్యేకంగా ED Kavitha regular bail petition పైన ఎటువంటి రిప్లై కూడా ఇవ్వలేదు. ఆ ఇంటరిమ్ బెయిల్ పిటిషన్ కి సంబంధించి ఇది మా ఫైనల్ నిర్ణయం, ఇక మా ఆర్గ్యుమెంట్స్ లో ఎటువంటి మార్పు ఉండదు, మేము కవిత బెయిల్ ని వ్యతిరేకిస్తున్నాం, ఇది రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కి వర్తిస్తుంది, ఇంటరిమ్ బెయిల్ పిటిషన్ కూడా వర్తిస్తుందని చెప్పి గతంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవిత బెయిల్ ని అపోజ్ చేస్తూ తమ వాదనని కోర్టుకి తెలియపరచడం జరిగింది. సో ఈ రోజు కూడా కవిత బెయిల్ పిటిషన్ ని వ్యతిరేకిస్తూనే ఆ పిటిషన్ ని కొట్టివేయాలి అంటూనే ఈడీ వాదనలు వినిపించబోతుంది. అయితే కవిత తరపు న్యాయవాదులు ముఖ్యంగా ఆమెకున్న అనారోగ్య సమస్యల్ని, అలాగే ఈ కేసు దర్యాప్తు ఏ విధంగా జరుగుతుంది, 2 ఏళ్లుగా సాగుతుంది, ఇంకా సుదీర్ఘకాలం జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న సమయం, బీఆర్ఎస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్ గా కవిత ఉన్నారు. సో ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కోసం ఖచ్చితంగా కవితను ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అవకాశం కల్పించాలి. అలాగే కేసు దర్యాప్తుకి ఆమె సహకరిస్తున్నారు. గతంలోనూ ఈడీ విచారణకు హాజరయ్యారు, మొబైల్ ఫోన్ సబ్మిట్ చేశారు. పిలిచినప్పుడు ముఖ్యంగా కోర్టులో పెండింగ్ లో ఉంది కాబట్టి కోర్టులో అండర్టేకింగ్ ఇచ్చారు కాబట్టి ఆమె విచారణకు రాలేదు. కానీ ఖచ్చితంగా కేసు దర్యాప్తుకు సహకరిస్తారు. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చిన అభ్యంతరం లేదన్న విషయాలను అయితే న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు ట్రయల్ కోర్టులో ఎవరికి కూడా ఈడీ ఎవరికైతే బెయిల్ వ్యతిరేకించిందో వారు వ్యతిరేకించిన వారు ఎవరికి కూడా బెయిల్ వచ్చిన సందర్భం లేదు. సో కవిత విషయంలో ఒక మహిళగా ఉన్నారు, అలాగే బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఈ అంశాలని కోర్టు ఏమైనా పరిగణలోకి తీసుకుంటుందో, ఒకవేళ కవితకి ఇక్కడ ట్రయల్ కోర్టులో బెయిల్ నిరాకరిస్తే నెక్స్ట్ ఖచ్చితంగా ఉన్నత స్థాయి కోర్టుకు వెళ్లే ఆలోచనలో కూడా కవిత తరపు న్యాయవాదులు ఉన్నారు. సో ఈరోజు సుదీర్ఘ వాదనలు కవిత బెయిల్ పిటిషన్ పైన జరిగే అవకాశం కనిపిస్తోంది. అనేక అంశాలని ఇప్పటికే చాలా అంశాలని ఈ కేసు అరెస్ట్లో అలాగే ఈ కేసు విచారణ జరుగుతున్న తీరు కవితకు వ్యతిరేకంగా కేవలం ఓరల్గా వాంగ్మూలాలు ఇచ్చారు. నిందితులుగా ఉన్నవారు అప్రూవర్లుగా మారిన సందర్భంలో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా శరత్ చంద్రారెడ్డి కంపెనీకి సంబంధించి ఫండ్స్ వెళ్ళడం, అలాగే కొంతమంది బీజేపీలో చేరడం, బీజేపీ టికెట్ పొందడం ఎన్డీఏ అలయన్స్ లో భాగంగా, సో ఇటువంటి అంశాలపైన కూడా కవిత కామెంట్స్ చేయడం జరిగింది. సో వాదనల సందర్భంగా ఈ విషయాలను కూడా ప్రస్తావిస్తారా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా కీలక ఆర్గ్యుమెంట్స్ కవిత తరఫున ఈరోజు వినిపించే అవకాశం ఉంది. సో కోర్టు కవిత ఆర్గ్యుమెంట్స్ ఒకవేళ పరిగణలోకి తీసుకుని కేసు దర్యాప్తుపై ప్రభావం పడదు అనుకుంటే కనుక కవితకు బెయిల్ వచ్చే అవకాశం ఉంది.
గోపి,
లేదు ఖచ్చితంగా ఈడీ వాదనని పరిగణలోకి తీసుకుంటే కనుక కవితకు బెయిల్ తిరస్కరించే అవకాశం ఎక్కువగా ఉంది.
అయితే కవిత రీసెంట్ గా ఒక 4 పేజీల లేఖ కూడా రాశారు. అడిగిందే అడుగుతున్నారు, కొత్తగా ఏమీ లేదు. విచారణ సమయంలో అంటే ఒకసారి అడిగిందే మళ్ళీ ఇంకా కొత్తదనం ఏం లేదు, కావాలనే ఈ కేసులో తను ఇరికించే ప్రయత్నం చేస్తూనే ఈ విచారణ అంతా సాగుతోందంటూ కూడా లేఖ అంతా కూడా ఉంది. అయితే ఆ లేఖను కూడా పరిగణలోకి తీసుకొని, ఆవిడ మాట్లాడుతున్న వ్యాఖ్యలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ రోజు విచారణ ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవాలా?
ఎస్, ఖచ్చితంగా కవిత జ్యుడిషియల్ కస్టడీ ఎక్స్టెన్షన్ సమయంలో కవిత 4 పేజీల లేఖను తన వాదనని నేరుగా జడ్జి కావేరి బవేజాకు లిఖితపూర్వకంగా సబ్మిట్ చేయడం జరిగింది. తనకు బెయిల్ మంజూరు చేయాలి, తన ఒక తల్లిగా మహిళగా కూడా ఉన్నాను, అలాగే ఈ కేసులో తాను ఒక బాధితురాల్ని, తనకు ఎటువంటి ఆర్థిక ప్రయోజనం చేకూరలేదు అన్న విషయాన్ని కూడా ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. అలాగే దర్యాప్తు సంస్థలు ప్రతిపక్ష పార్టీల నేతలనే టార్గెట్ చేసి వేధిస్తున్నాయి, ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కోర్టుల వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా తనకి ఈ కేసులో కేసు దర్యాప్తుకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నాను, అలాగే కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ అరెస్ట్ జరిగిందన్న విషయాలను కూడా ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. మొదటి నుంచి బీజేపీ నేతలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, మీరు నోరు మూయడం మానుకోకపోతే ఈడీ మీ దగ్గరకు వస్తుందన్న అంశాలను కూడా ఆ లేఖలో కవిత ప్రస్తావించడం జరిగింది. అలాగే కుటుంబపరమైన అంశాలకు సంబంధించి తన చిన్న కుమారుడు పరీక్షల నిమిత్తం ఒక తల్లిగా కూడా ఈ సమయంలో అతని వెంట ఉండాల్సిన పరిస్థితి ఉంది, ఆమె పాత్రను ఎవరు రీప్లేస్ చేయలేదు. ఈ విధంగా భావోద్వేగపూరితమైన అంశాలను కూడా ఆ లేఖలో కవిత పేర్కొంటూ తనకు బెయిల్ ఇవ్వాలని అభ్యర్థిస్తున్నాను అని చెప్పి జడ్జిని నేరుగా కోరడం జరిగింది. సో ఈ అంశాలను ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారు? ఎందుకంటే లిక్కర్ కేసులో కవితకు వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయి. కవిత కింగ్ పిన్, అలాగే కవిత లిక్కర్ సౌత్ గ్రూప్ కు సంబంధించిన భాగస్వాముల నుంచి 100 కోట్లను సేకరించి దాన్ని కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి విజయ్ నాయర్ ద్వారా అందించారు. అందుకు గాను లిక్కర్ పాలసీలో సౌత్ గ్రూప్ అనుకూలంగా మార్పులు చేశారు. కమిషన్ రేట్లను పెంచడం కానీ, ఇక్కడ రిటైల్ జోన్స్ ని వీళ్ళకి కేటాయించడం కానీ, ఇవన్నీ కూడా దీని వెనక అంతా కూడా కవిత పాత్ర చాలా కీలకం అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొనడం జరిగింది. అలాగే తాజాగా సిబిఐ కేసులో కూడా ఇంకా అనేక అంశాలు వెలుగులోకి వచ్చాయి. శరత్ చంద్రారెడ్డిని బెదిరించారని, ఒక్కొక్క రిటైల్ జోన్కి 5 కోట్ల చొప్పున 25 కోట్లు అడిగారని, అలాగే ఒక ల్యాండ్ డీల్ పేరిట 14 కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిగాయని, ఈ విధంగా అనేక అంశాలని ఛార్జ్షీట్లో కూడా ప్రస్తావిస్తూ దర్యాప్తు సంస్థలు రావడం జరిగింది. సో ఈడీ కవితకు వ్యతిరేకంగా ఉన్న ఆధారాలని కవిత కేసు దర్యాప్తు ప్రభావితం చేస్తుందన్న అంశాలని ఒకవేళ పరిగణలోకి తీసుకుంటే కనుక బెయిల్ నిరాకరించే అవకాశం ఉంది. లేదు కవిత వాదనని పరిగణలోకి తీసుకుంటే కనుక ప్రస్తుతం ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అలాగే ఆ మహిళగా, అలాగే ఆమెకున్న అనారోగ్య సమస్యలకు సంబంధించి, అలాగే ఏ విధంగా ఈ కేసు నిందితులు కేవలం సాక్ష్యాలు ఏవీ లేవు, ఎటువంటి ఆధారాలు నేరుగా డబ్బు దొరకడం కానీ, లేక కవిత నివాసంలో జరిపిన సోదాల్లో డబ్బు దొరకడం కానీ, లేక ఇతర ఏ ఆధారాలు లేవు, కేవలం నిందితులుగా మారి ఉన్నవారు అప్రూవర్లుగా మారి ఓవరాల్గా వారు ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారమే ఈ కేసు investigation జరుగుతుందన్న వాదనను పరిగణలోకి తీసుకుంటారా, ఏం జరగబోతుంది అనేది మధ్యాహ్నం తెలియబోతోంది.
Okay okay
సో ఖచ్చితంగా ఇప్పటి వరకు కవిత ఒక మహిళగా ఈ కేసులో అరెస్ట్ అయ్యారు కాబట్టి తొలిసారి లిక్కర్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన తొలి మహిళ కాబట్టి, సో మహిళ అనే కోణంలో ఏమైనా ఆమె మహిళా జడ్జి కూడా, సో చూడాలి మహిళ అన్న కోణంలో కవితకు బెయిల్ వస్తుందా, ఎందుకంటే ఇప్పటివరకు ఈ కేసులో ట్రయల్ కోర్టులో ఈడీ వ్యతిరేకించిన వారు ఎవరికి బెయిల్ రాలేదు. సో కవిత విషయంలో ఏం జరగబోతుంది అనేది మధ్యాహ్నం తెలియబోతోంది.
thank you Gopi.